చేతుల్లో కాళ్ళలో కొట్టబడిన మూడు మేకులు తీసుకోలేని ఆ వ్యక్తి నిన్ను నన్ను ఎలా కాపాడతాడని కొంతమంది అడుగుతున్నారు ఈ రోజుల్లో. చేతుల్లో కొట్టబడిన మూడు మేకులు తీసుకోలేని వాడు ప్రపంచాన్ని ఎలా రక్షిస్తాడు, ప్రపంచాన్ని ఎలా కాపాడతాడు? నేను చెప్తున్నా వినండి, చేతుల్లో కొట్టబడిన ఆ మూడు మేకులు తీసుకోలేదు కాబట్టే ఆయన ప్రపంచాన్ని రక్షించడానికి అర్హత సాధించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. సర్వ ప్రపంచాన్ని సృష్టించిన దేవునికి మూడు మేకులు తీసి పక్కన పెట్టా ఉన్న కష్టమా అండి? బండ నుండి నీళ్ళిచ్చిన దేవునికి కష్టమా? ఎర్ర సముద్రాన్ని చీల్చిన దేవునికి కష్టమా? యెరికో గోడలు పడగొట్టిన దేవునికి కష్టమా? పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవునికి మూడు మేకులు తీసి పక్కన పెట్టడం కష్టమా? ఇశ్రాయేలు ప్రజల్ని ఆరిన నేల మీద నడిపించి నలభై సంవత్సరాల అరణ్యములో అఖండమైన విధానంలో పోషించిన దేవదేవునికి కష్టమా? ఖచ్చితంగా కానే కాదు. మూడు మేకులు పక్కన పెట్టక కాదు, ఆయన పక్కన పెట్టుంటే అందరి చేతుల్లో దిగబడాలి, అది దేవునికి ఇష్టం కాదు. ఆయన ప్రక్కన పెట్టుంటే మన కాళ్ళల్లో మేకులు దిగబడాలి, అది దేవునికి ఇష్టం కాక శ్రమైన భరించాడు, కష్టమైన సహించాడు, నేరాలు, నిందలు, అవమానాలు, అపహాస్యాలు దేవుడు భరించి నిన్ను నన్ను కాపాడాలనుకున్నాడు. అది ఆయన ప్రేమకు నిదర్శనమే తప్ప ఆయన చేత కాని తనం కానే కాదు. ఆయన శక్తి ఎప్పుడు నిరూపణ చేయబడింది? యేసు ప్రభువుని తీసుకెళ్ళి చనిపోయాడని ఆ మరణపు బంధకాల్లో బంధించి సమాధిలో పెడితే మూడో రోజున తిరిగి లేవలేదండి. ఏ ఒక్కరి సహాయం లేకుండా రాయి దొర్లిపోవడం, ఏ ఒక్కరి సహాయం లేకుండా యేసు ప్రభు మరణాన్ని జయించి బయటికి తిరిగి లేవడం, మూడు మేకులు తీసి పక్కన పెట్టడం కన్నా ఎక్కువ కాదా అది? ప్రభు చేశాడు. ఆయన శక్తి నిరూపణ చేయాల్సిన సమయంలో చేస్తాడు, సహించాల్సిన సమయంలో సహిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందును బట్టి ఆయన స్తుతి పొందడానికి యోగ్యుడు. ప్రతిరోజు నువ్వు ఉదయాన్నే లేచి, దేవా నా కోసం సిలువలో మరణించి నా కోసం మరణాన్ని జయించి తిరిగి లేచావు కనుక నీకు స్తోత్రం అని సగర్వంగా చెప్పండి, గొంతెత్తి చెప్పండి, సంతోషంతో చెప్పండి, ధైర్యంతో చెప్పండి. యేసు క్రీస్తు ప్రభు స్తుతి నొందడానికి యోగ్యుడు. ఆయనకు రావాల్సిన మహిమ మరెవ్వరికి రావడానికి వీల్లేదు. ఎందుకు ఆయనకి స్తోత్రం? వధింపబడిన గొర్రెపిల్ల స్తుతి నొందడానికి యోగ్యుడు.